చెప్పినప్పటికీ ఏ గురుకుల అధికారిని కలిసినా ఎవరిని కలిసినా మాకు పైనుంచి ఇంకా ఆర్డర్స్ రాలేదు, ప్రభుత్వం నుంచి మాకు క్లియరెన్స్ రాలేదు.
ఆ.
ఎప్పుడైతే సీఎం గారు కానీ ఇంకెవరైనా మాకు క్లియరెన్స్ ఇస్తే అప్పుడే మేము రెస్పాండ్ అవుతాము అనేదే వాళ్ళు కంటిన్యూగా చెప్తున్నారే తప్ప మాకు ఒక వెబ్ నోట్ లేదు.
ఉమ్. ఉమ్.
మేము గురుకుల బోర్డు మూడు నాలుగు నెలల నుంచి కంటిన్యూ ప్రతిరోజు ఓపెన్ చేసి చూస్తాం, ఏదైనా అప్డేట్ ఉంటుందా, ఏదైనా వెబ్ నోట్ ఉంటుందా, ఇంకేమైనా మాకు అఫీషియల్ ఇన్ఫర్మేషన్ దొరుకుతుందా అని.
ఉమ్.
అక్కడ ఎక్కడా ఇన్ఫర్మేషన్ ఉండదు. మేము కష్టపడి గురుకుల బోర్డుకి వెళ్ళి అధికారుల దగ్గరికి వెళ్తే మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు, ప్రభుత్వం నుంచి మాకు ఆర్డర్స్ వస్తే ఎప్పుడు వస్తే అప్పుడు చెప్తాము. దీంట్లో మధ్యలో ప్రమోషన్లు, ట్రాన్స్ఫర్లు, మళ్ళీ మా దాంట్లో ఇంకా అపాయింట్మెంట్స్ ఆర్డర్ రాని వాళ్ళు చాలా మంది ఉన్నారు, ఇంకా పీడబ్ల్యూ వాళ్ళ రిజల్ట్ రాలేదు, ఇంకా అనేక సమస్యలు ఉన్నాయి.
మొత్తం గందరగోళంగా ఉన్నది.
అనేక ఒక్క ఒక్క సమస్య అని కాదు, ఇక్కడ అనేక సమస్యలతోని గురుకుల బోర్డు అనేది ప్రతిరోజు మాకు ఇప్పుడు సరే అన్నీ క్లియర్గా ఉన్నాయి, మా పోస్టింగ్ ఒక్కటే పెండింగ్ ఉంది అనేది అనుకుంటే మేము ప్రశాంతంగా ఉండేవాళ్ళం, ఎలా కాకపోతే వారం రోజులలో అవుతుంది అని. కానీ ఒకరోజు పోస్టింగ్ సంబంధించిన వాళ్ళు, ఇంకొకరు పీడబ్ల్యూ వాళ్ళు, ఇంకొక రోజు రీలిక్విష్మెంట్ వాళ్ళు, ఇలా అనేక సమస్యలు ఉన్నా ఏ ఒక్క సమస్య మీద గురుకుల బోర్డు వాళ్ళు స్పందించి ఫస్ట్ మేము వీళ్ళకు పోస్టింగ్స్ ఇస్తాం అనేది కూడా మాకు ఎక్కడా చెప్పలేదు.
మీ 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 ప్రధానమైన డిమాండ్ ఏంది అసలు?
మేము గురుకుల బోర్డు దగ్గర నుంచి మాకు ఒక షెడ్యూల్ అనేది ఇప్పియాలి. ఎందుకంటే ఇప్పుడు మేము సీఎం గారి దగ్గరకు వచ్చి ఈరోజు మా మా యొక్క రిప్రజెంటేషన్ ఎందుకు ఇవ్వడం వస్తున్నామంటే, ఎన్నిసార్లు గురుకుల బోర్డుని అడిగినా మాకు పైనుంచి రావాలి, సీఎం గారు చెప్పాలంటున్నారు.
ఉమ్.
మరి అదే సీఎం గారిని కలిసి మా బాధలు అసలు ఎన్ని రోజులు మా బాధలు సీఎం గారికి తెలుస్తున్నాయా లేదా మరి తెలియాలని చెప్పేసి మేము ఈ రోజు ఇక్కడ రావడం జరిగింది.
ఉమ్.
సీఎం
జాబులు వచ్చినాక రోడ్లు ఎక్కడ అయింది మీరు?
జాబ్లు జాబ్లు వచ్చినాయి అనేది మాకు బయటకు చూపించుకోవడానికి, ప్రపంచం చూపించుకోవడానికే ఉంది. జాబ్లు వచ్చినాయి అనే ఉద్దేశంతో అప్పటి వరకు మేము చిన్న చిన్నగా చిన్న చిన్నగా ప్రైవేట్ ఉద్యోగాలు చేస్తుంటే మీకు ఎట్లాగో ప్రభుత్వం ఉద్యోగం వచ్చింది కదా, మధ్యలో వదిలేసి వెళ్ళిపోతారని ఆ ఉన్న ఉద్యోగాల నుంచి కూడా మమ్మల్ని తీసేశారు. నాలుగు నెలల నుంచి మా కుటుంబాలకి సపోర్టివ్గా ఉండాల్సిన మేమే ఈరోజు ధర్నా, ఈరోజు ఇక్కడ ఇక్కడ సీఎం గారు ఆఫీస్ దగ్గరికి వెళ్తున్నాము. మాకు బస్ ఛార్జీలకు ఫైవ్ హండ్రెడ్ ఇవ్వండి, థౌసండ్ రూపీస్ ఇవ్వండి అని పేరెంట్స్ని అడుక్కొని రావాల్సిన పరిస్థితిలో ఉంది ఇంకా కూడా. సో ఇప్పుడు మేము ఫైనల్గా ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నది ఏంటంటే, మాకు ఆల్రెడీ స్కూల్ స్టార్ట్ అయిపోయినాయి, పిల్లల్ని మేము స్కూల్లో జాయిన్ చేయించుకోవాలి, మేము స్కూల్లో జాయిన్ అవ్వాలి, కొత్త ప్లేస్కి షిఫ్ట్ అవ్వాలి. ఇవన్నీ సమస్యలు ఉన్న నేపథ్యంలో సీఎం గారు వెంటనే స్పందించి గురుకుల బోర్డుకి
ఎంత ఎంతమంది వచ్చారన్న?
మేము almost two three hundred members వరకు వచ్చారు. ఇక్కడ ఇక్కడికి మిగతా వాళ్ళు రాలేకపోవడానికి ప్రధాన కారణం కూడా వాళ్ళ ఆర్థిక ఇబ్బందులు, ఈ గురుకులది సమస్య. మీరు అట్లే వాళ్ళ ఇంట్లో ఇప్పుడు లేడీస్కి ప్రధానంగా వాళ్ళ భర్తలు, ఇంట్లో అత్తామామ వాళ్ళు నిజంగా మీకు ఉద్యోగం వచ్చిందా రాలేదని అనుమానపడాల్సిన పరిస్థితికి వచ్చింది.
లేదంటే పెద్ద ఎత్తున వచ్చేటోళ్ళు.
ఒక రకంగా వాళ్ళని మెంటల్గా, సైకలాజికల్గా డిప్రెషన్లోకి తీసుకెళ్తున్నారు. ఎందుకంటే ఉద్యోగం వచ్చింది కానీ ప్లేస్ ఆఫ్ జాయినింగ్ లేదు, జాయినింగ్ ఆర్డర్స్ లేదు.
ఓకే, మీ మీరు మీరు చెప్పండి అన్న. మీరు మీరు
సార్, మాకు తక్షణమే మాకు కార్యాచరణ ప్రకటించాలి. అంటే మాకు గవర్నమెంట్ నుంచి ఈ యొక్క నియామకాలు అనేది తొందరగా మాకు వాటిని నింపడానికి కోసానికి వెబ్ ఆప్షన్స్ పెట్టడం కానీ, తక్షణమే వీటిని మాకు మాతో భర్తీ చేయడం కానీ చేయాలి. ఓన్లీ వాళ్ళు ఎలక్షన్స్ కోసానికి ఆ నియామక పత్రాలు ఇచ్చేసి స్టేజ్ల మీద ఫోటోలు దిగి ఓట్లు వేయించుకొని పోయి కుర్చీల మీద కూర్చునే కాదు.
ఉమ్, ఉమ్,
మాకు తక్షణమే మా ఎవరైతే తొమ్మిది వేల మంది ఉద్యోగస్తులు ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళందరికీ తొందరగా విధుల్లోకి తీసుకోవాలి.
ఉమ్, ఆ,
మాకు ఇప్పుడు నోటిఫికేషన్లో వేయలేదు కదా సార్, మాకు ఏమైనా ట్రాన్స్ఫర్స్ ఇంటర్నల్ ట్రాన్స్ఫర్స్ పెట్టుకుంటాం లేకపోతే ఇంకేదో చేసుకుంటాం అని మాకు అవన్నీ నోటిఫికేషన్లో మెన్షన్ చేయలేదు.
ఆ, ఉమ్.
మాకు వాటితో సంబంధం లేదు. మాకు కావాల్సింది ఇంత ఒక తొమ్మిది వేల మందికి కావాల్సింది ఏంటంటే తక్షణమే ఉద్యోగాల్లోకి తీసుకోవాలి.
ఉద్యోగం.
అదొకటి.
ఆ.
మా సమస్యలు ఏమైనా ఉంటే మేము చూసుకుంటాం. ఇప్పుడు పిల్లల ట్రాన్స్ఫర్లు కానీ స్కూల్ ట్రాన్స్ఫర్స్ కానీ ఇంకా వేరే ఉంటే మేము చూసుకుంటాం.
ఇప్పుడు డిలే అయితే మీకు ఏమైనా ప్రాబ్లం అవుతుంది?
సార్ డిలే అయితే మేము వేరే స్కూల్లో డ్యూటీ చేసే పరిస్థితి లేదు.
ఆ,
ఇప్పుడు ఇంతమంది పరిస్థితి ఏం సార్, వేరే ప్రైవేట్ స్కూల్ వాళ్ళు వాళ్ళు తీసుకోరు, ఉన్న గవర్నమెంట్ స్కూల్.
ఆ.
పడాల్సిన పరిస్థితికి వచ్చింది. ఒక రకంగా వాళ్ళని మెంటల్గా, సైకలాజికల్గా డిప్రెషన్లోకి తీసుకెళ్తున్నారు. ఎందుకంటే ఉద్యోగం వచ్చింది కానీ ప్లేస్ ఆఫ్ జాయినింగ్ లేదు, జాయినింగ్ ఆర్డర్స్ లేదు.
ఓకే, మీ- మీ- మీరు మీరు చెప్పండి అన్న. మీరు మీరు
సార్ మాకు తక్షణమే మాకు కార్యాచరణ ప్రకటించాలి. అంటే మాకు గవర్నమెంట్ నుంచి ఈ యొక్క నియామకాలు అనేది తొందరగా మాకు వాటిని నింపడానికి కోసానికి వెబ్ ఆప్షన్స్ పెట్టడం కానీ తక్షణమే వీటిని మాకు మాతో భర్తీ చేయడం కానీ చేయాలి.
ఉమ్,
ఓన్లీ వాళ్ళు ఎలక్షన్స్ కోసానికి ఆ నియామక పత్రాలు ఇచ్చేసి స్టేజ్ల మీద ఫోటోలు దిగి ఓట్లు వేయించుకొని పోయి కుర్చీల మీద కూర్చునే కాదు.
ఉమ్, ఉమ్,
మాకు తక్షణమే మా ఎవరైతే తొమ్మిది వేల మంది ఉద్యోగస్తులు ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళందరికీ తొందరగా విధుల్లోకి తీసుకోవాలి.
ఉమ్, ఆ,
మాకు ఇప్పుడు నోటిఫికేషన్లో వేయలేదు కదా సార్, మాకు ఏమైనా ట్రాన్స్ఫర్స్ ఇంటర్నల్ ట్రాన్స్ఫర్స్ పెట్టుకుంటాం లేకపోతే ఇంకేదో చేసుకుంటాం అని మాకు అవన్నీ నోటిఫికేషన్లో మెన్షన్ చేయలేదు.
ఆ, ఉమ్.
మాకు వాటితో సంబంధం లేదు. మాకు కావాల్సింది ఇంత ఒక తొమ్మిది వేల మందికి కావాల్సింది ఏంటంటే తక్షణమే ఉద్యోగాల్లోకి తీసుకోవాలి.
ఉద్యోగం.
అదొకటి.
ఆ.
మా సమస్యలు ఏమైనా ఉంటే మేము చూసుకుంటాం. ఇప్పుడు పిల్లల ట్రాన్స్ఫర్లు కానీ స్కూల్ ట్రాన్స్ఫర్స్ కానీ ఇంకా వేరే ఉంటే మేము చూసుకుంటాం.
ఇప్పుడు డిలే అయితే మీకు ఏమైనా ప్రాబ్లం అవుతుంది?
సార్ డిలే అయితే మేము వేరే స్కూల్లో డ్యూటీ చేసే పరిస్థితి లేదు.
ఆ,
ఇప్పుడు ఇంతమంది పరిస్థితి ఏం సార్, వేరే ప్రైవేట్ స్కూల్ వాళ్ళు వాళ్ళు తీసుకోరు, ఉన్న గవర్నమెంట్ స్కూల్ వాళ్ళు వీళ్ళు తీసుకోరు.
ఆ, ఉమ్,
అంటే మేము ఎన్ని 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 సంవత్సరాలు మేము ఇప్పటికే ఒక నాలుగైదు సంవత్సరాలుగా అప్పులు చేసి మేము చదువుకుంటూ వచ్చినాం ఇప్పటిదాకా.
అవును.
ఇందులో అంటే జెంట్స్ కావచ్చు, లేడీస్ కావచ్చు, వాళ్ళు ఎన్నో సమస్యలు ఇబ్బంది పడుకుంటూ కూడా వాళ్ళ పిల్లలను పోషించుకుంటూ కూడా, ముఖ్యంగా మహిళలు వాళ్ళు ఎన్నో ఇంటి దగ్గర సమస్యలు ఫేస్ చేసుకుంటూ కూడా వాళ్ళు చదువుకొని ఇక్కడ వరకు జాబ్ కొట్టారంటే గ్రేట్ వాళ్ళకి.
చదివారు. ఉమ్, ఉమ్, ఆ.
మీరు ప్రభుత్వం మీరు ఓట్లు వేయించుకొని ఓట్ల కోసానికి స్టంట్లు చేసి మహిళలు వేసిర్రు, మగవాళ్ళు వేసిర్రు, అందరు వేసిర్రు.
మెయిన్ మహిళలే వేసి రోడ్లు కూడా. ఆ,
కానీ మీరు ఆగమేఘాల మీద సర్టిఫికెట్ల వెరిఫికేషన్ ఒకటే సెంటర్లో ఈరోజు ఒక గంట సేపట్లో ఒక సెంటర్లో వెరిఫికేషన్ ఉంటుంది, అదే అభ్యర్థికి ఇంకొక సెంటర్లో ఇంకొక గంట తర్వాత వెరిఫికేషన్ ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ఇటువంటి ఎన్నో కష్టాలు అనుభవించుకుంటూ మన వాళ్ళంతా ఒక జాబ్ కొట్టి మాకు మాకు జాబ్ వచ్చింది, సరే ఇక ఇది అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయిన తర్వాత మాకు జాబులు ఇస్తారు కదా, ఉద్యోగాలు ఇస్తారు కదా అనుకుంటే ఇప్పటి వరకు ఆ ఉద్యోగాలు ఊసేలేదు.
ఉమ్,
ఆ సీఎం ఏమైనా ఢిల్లీ పోయిందా సార్, లేకపోతే దుబాయ్ పోయిందా సార్?
ఆ, అవును.
ఇక్కడనే ఉంటాడు కదా ఆయన, ఏదో కార్యాచరణ ప్రకటించి చెప్తే అయిపోతుంది కదా, తొందరగా ఉద్యోగాలు ఇస్తే వాళ్ళు కూడా వాళ్ళు పనులు చేసుకుంటారు కదా.
ఆ.
ఇవన్నీ పట్టించుకోకుండా ఆయన ఇష్టం వచ్చినట్టు లేడు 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 అని ట్రై బోర్డు చెప్పడం, లేకపోతే ఇంకా వేరే అంటే మాకు ఎవరు ప్రతిపక్షం లేరు, మేము ఏం చేయలేము అంటే అంటే ఏపీ ఓట్లు వేయించుకున్నారు కాబట్టి ఓట్లు వేయించుకోవడానికి కోసం మేము పేపర్లు ఇచ్చినాము, లేకపోతే ఏదో.